హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. Founders, ఈ యొక్క వీడియోలో జూలీ మేడం పెట్టిన ఒక పోస్ట్ అనేది దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే రెడ్ రెఫరెన్స్ సార్ నేను లైవ్లో ఏం మాట్లాడాలనేది కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాము. వీడియో అనేది మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నేను ఆల్రెడీ మనం లాస్ట్లో మాట్లాడుకున్నాము, ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఉంది ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన దాంట్లో ఫీల్డ్ ఆఫీసర్గా మీకు ఒక జాబ్ ఆపర్చునిటీ ఇస్తామని. దాదాపు నేను ఒక 5గురు దాకా జాయిన్ అయ్యారు. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఇచ్చిన ఇండియన్ కోఆపరేటివ్ GKLOOKS అని గ్రూప్ ఉందని దాంట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో నా పర్సనల్ నెంబర్ ఉంటుంది అడ్మిన్లో. మీరైతే నాకు కాల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానివ్వండి రెస్పాండ్ అయినట్టయితే మీకు దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఓకేనా, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఏంటంటే ప్రస్తుతానికి మన పాపప్లో అంటే ఓఎస్లో పాపప్ మెసేజ్ ఉంది కదండి, దాంట్లో ఎటువంటి లింక్ అనేది ఇంకా రాలేదు అని చెప్పి రెడ్ సార్ చెప్పారు. ఆ లింక్ అనేది ఏంటంటే అరబిక్ వెబినార్ సంబంధించి మనకు శుక్రవారం అరబిక్ వెబినార్ అనేది జరగబోతుందన్నమాట. ఈ శుక్రవారం ఆల్రెడీ దానికి సంబంధించిన టైమింగ్స్ అని వచ్చినాయి. ఇండియన్ టైమింగ్ లేదు, బట్ దుబాయ్ టైమింగ్ అయితే 10:30కి అయితే ఉందన్నమాట. రాత్రి 10:30కి. ఇండియన్ టైమింగ్ అనేది ఒక గంటన్నర ముందుకు వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇండియాకి దుబాయ్కి గంటన్నర నుంచి 2 గంటల టైము వేరియేషన్ ఉంటుందన్నమాట. ఓకేనా, ప్రజెంట్ ఆ పాపప్లో లాస్ట్కి వస్తే మన టైమింగ్స్ ఉంటాయి. అక్కడ అరబిక్ వెబినార్ లింక్ అని ఉంది. ప్రజెంట్ అయితే ఇంకా లింక్ యాడ్ కాలేదు అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ చెప్పడం జరిగింది. అలాగే మన CEO గారి ప్లానింగ్ కొత్తగా ఏదో డిఫరెంట్గా ఉండబోతుంది. ఖచ్చితంగా మన ఎల్సీ మెంబర్స్ యాస్ సార్ అయితే కొన్ని విషయాలపై చర్చలు జరుగుతున్నాయి అన్నట్టుగా ఆయన అయితే మాట్లాడడం జరిగింది అనమాట. అలాగే యాస్ సార్ మనకి చెప్పిన ప్రకారం ఆ విషయాలు థింగ్స్ అనేవి ముందుకు వెళ్తున్నాయి అన్నట్టుగా చెప్పారు. అలాగే మాటి సార్కి కొద్దిగా ఒంట్లో బాగాలేదు, ఆయనకి బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది, మ్యాక్సిమం అది నిమోనియా అంటున్నారు అన్నట్టుగా ఆయన చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో క్రిస్ సారు మాటి సారే లైవ్లు చేసేవాళ్ళు. ఇప్పుడు ఆయన లేకపోవడం, కొద్దిగా ఆయనకి హెల్త్ బాగోకపోవడం కొంచెం బాధాకరం అని చెప్పి చెప్పారన్నమాట. అలాగే రెడ్ సార్ నుంచి ఈరోజు లైవ్ రాదంటే ఈరోజే మనకి ఆయన నుంచి ఆయన ఛానల్లో లైవ్ రాదంట. వాళ్ళ వైఫ్కి కూడా కొద్దిగా ఏదో ప్రాబ్లం ఉందంటగా మనకి రెడ్ సార్ అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే మన CEO గారు చాలా కష్టతరమైన పనులు అనేది బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు. అతను ఏం చేస్తున్నారు ఏంటి అనేది మాకు తెలియదు, బట్ ఏంటంటే చేసే విషయాలన్నీ కూడా మనందరికీ అవసరమైనవి, మనందరినీ ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ చెప్పారన్నమాట. అలాగే ఈ వారంలో జరిగే వెబినార్ అనేది చాలా మంచిగా ఉండబోతుంది అనేది మాత్రం మనకు తెలుసు. బట్ ఏం చెప్తారనేది ఎవరికి కూడా తెలీదు అన్నట్టుగా మనకి ఇక్కడ రెడ్ సార్ చెప్పారన్నమాట. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు చాలా హ్యాపీగా ఉన్నారు. మనకి నెక్స్ట్ జరిగే ఏదైతే కొత్త ఆపర్చునిటీ అనేది మన యాస్ సార్ ఇస్తున్నారో నెక్స్ట్ ఫేజ్లోకి మనం వెళ్తున్నాం కదా, దాని గురించి ఇంకా కొంతమంది అయితే కొద్దిగా ఫీల్ అవుతూ ఉన్నారన్నమాట. ఏంటి ఈ యొక్క కొత్త బిజినెస్లోకి వెళ్ళడానికి కొంతమందికి ఇబ్బంది కనిపిస్తుంది, కొంతమందికి అయితే హ్యాపీగా ఉండడం జరిగింది. ఏది ఏమైనా సరే మనం గమనించాల్సింది ఏంటంటే మనకు కొద్దిగా టైము అలాగే సమయం అనేది వృధా అయింది, అది నిజమే. కానీ మనకి జరిగే విషయాలన్నీ కూడా మంచిగానే జరగబోతున్నాయి అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పారు. అంటే మనకి టైము, మన యొక్క ఎఫర్ట్స్ అంటే కొంతమంది టీములు జాయిన్ చేసుకున్నారు, మీటింగ్లు కండక్ట్ చేశారు, చాలా విషయాలుగా వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టారన్నమాట ఈ యొక్క ONPASSIve business గురించి. కొద్దిగా మనకు టైం అనేది మన ఎఫర్ట్స్ అనేవి వృధా అయ్యి అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి మనకి వేస్తారు మళ్ళీ అలా టైంని మన ఎఫర్ట్స్ని వృధా అవ్వకుండా మనకు మంచి బిజినెస్ ప్లాన్ అనేది తెస్తున్నారు. దాని ద్వారా మనందరం కూడా సక్సెస్ అయ్యే విధంగా చేద్దామని ఆయన ఒక ఆలోచన అనేది ఉంది. ఖచ్చితంగా మనకు ఆయన ఒక మంచి సక్సెస్ని అయితే ఇస్తారన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పడం జరిగింది. కానీ మనం అన్ని విషయాలను పక్కన పెట్టి ఏం జరుగుతుందో దాన్ని మాత్రమే ఆలోచించాలి, దాని మీద మాత్రమే దృష్టి పెట్టాలి. అప్పుడు మాత్రమే మనం జరిగే నెక్స్ట్ ఫేజ్ ఏదైతే ఉందో దాంట్లో మనం ఈజీగా వెళ్ళడానికి ముందుకు సాగడానికి అయితే ఆస్కారం ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పారు. ఓకేనా. అలాగే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే యాస్ సార్ చెప్పిన ప్రకారం రాబోయేది చాలా దృఢంగాను అలాగే చాలా బెటర్గాను ఉండబోతుందని ఒకటికి రెండు సార్లు అయితే ఆయన చెప్పడం జరిగింది. అలాగే మనం అందరం కూడా ఓపీ కోసం అంటే ONPASSIve కోసం గతంలో వర్క్ చేసాం. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లో ఏం జరుగుతుంది, ఏ రకంగా ఉంటుంది అనేది పూర్తిగా అయితే ఎవరికి తెలియదు. కానీ దానికోసం మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఎదురు చూడాలి అన్నట్టుగా మనకి ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఏం జరుగుతుంది ఏంటి అనేది పూర్తిగా మాకు కూడా తెలియదు. ఆయన చెప్పిన తర్వాతే మాకు పూర్తిగా క్లారిటీ వస్తుంది, అది మీకు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారన్నమాట. ఓకేనండి, మీకు క్లియర్గా ఇక్కడైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ జూలీ మేడం పెట్టిన పోస్ట్ కూడా ఒక నిమిషం చదివేసి మనం మిగతాది కూడా ఒకసారి క్లారిఫికేషన్ ఇస్తాం. ప్రతి ఒక్కరి హృదయానికి దానికంటూ ఒక సొంత కథ అనేది ఉంటుంది. అది మనసు పెట్టి అర్థం చేసుకోవాలి మనం, అప్పుడు మాత్రమే హృదయం ఏమనుకుంటుందో మనకి తెలుస్తుంది అన్నట్టుగా ఇక్కడ జూలీ మేడం చెప్పారన్నమాట. అంటే మనం గుండె అనేది మనకు ఒక కథ అనేది చెప్తూ ఉంటుంది, కానీ అది మనసుతో మనం ఆలోచించి అది ఏం చెప్తుంది అనే దాన్ని వినాలి, అప్పుడు మాత్రమే అది మనకి అర్థమవుతుంది అన్నట్టుగా ఆవిడైతే ఒక కొటేషన్ పెట్టడం జరిగింది. ఓకేనండి. కాబట్టి మన మనసుకు నచ్చింది మనం చెయ్యాలి అని ఇక్కడ ఈజీగా సింబాలిక్గా మనం ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. అదే ఆవిడ కూడా చెప్పాలనుకున్నది. ఓకేనా. కాబట్టి ఇక్కడ రెడ్ సార్ చెప్పిన ప్రకారం మనం కొన్ని విషయాలను అయితే అర్థం చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకటి ఏంటంటే ఎవరికి కూడా అంటే నెక్స్ట్ ఫేజ్లో వచ్చే కొత్త బిజినెస్ గురించి ఏవైతే మన యాస్ సార్ మాట్లాడారో దాని మీద చాలా కన్ఫ్యూజన్స్ అనేవి చాలా ఫౌండర్స్కి కానీ మీకు కానీ నాకు కానీ ఆఖరికి ఎల్సీ మెంబర్స్ కూడా ఉన్నాయి. కానీ ఆయన ఒకటే చెప్తున్నారు, ఆయన గతంలో జరిగిన ఇబ్బందులు ఇప్పుడు రాకూడదని ఒక ఉద్దేశం మేరకే ఈ బిజినెస్ గురించి అయితే ఆలోచించడం జరిగింది. దానికంటూ ఒక బ్యాకప్ ప్లాన్గా దాన్ని అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆ యొక్క బ్యాకప్ ప్లాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆ నెక్స్ట్ ఫేజ్లో ఆ యొక్క బిజినెస్ ప్లాన్ మనకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి వచ్చేది ఏదైతే ఉందో అంటే వచ్చే కొత్త బిజినెస్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది పాత దాంతో పోలిస్తే బలంగాను బెటర్గాను ఉండబోతుంది. అలాగే ఆన్ పేస్ అనేది ఎక్కడికి పోదు, ఆన్ పేస్ ఎప్పుడు కూడా మనకి బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూనే ఉంటుంది. దానికంటూ ఒక టైం వచ్చిన తర్వాత అది కూడా మనకి అందుబాటులోకి వస్తుందని అయితే ఇక్కడ రెడ్ సార్ అలాగే యాస్ సార్ కూడా గత వీడియోలో చెప్పారు. ఇక్కడ ఇంకోటి మీరు గమనించాల్సింది ఏంటంటే, చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, గతంలో dhillon సార్ యాస్ సార్ని అడిగినప్పుడు నేను సెకండరీ ఎటువంటి బిజినెస్ చేయను, ఆన్ పేస్ ఒకటే నా లైఫ్ గోల్ అని చెప్పి యాస్ సార్ చెప్పారు కదా, మరి ఇది ఎందుకు తెస్తున్నారని చెప్పి కొంతమంది ఫౌండర్స్ అయితే క్వశ్చన్ వేయడం జరిగింది. అక్కడ మీరు గమనించాల్సింది యాస్ సార్ తేను అన్నది ఎంఎల్ఎం స్ట్రక్చర్ లాంటి, ఓకేనా. గతంలో 1 మంత్ బ్యాక్ ప్రతి ఒక్కరు కూడా చాలామంది లీడర్స్ కానివ్వండి, ఆఖరికి నేను కూడా ఒకసారి దాంట్లోకి వెళ్ళి బయటికి రావడం జరిగింది అనుకోండి. ఈ ఎంఎల్ఎం స్ట్రక్చర్లోకి వెళ్ళడం అనేది, ఎంఎల్ఎం కాన్సెప్ట్లు చేయడం అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు, ఆన్ బేస్ మాత్రం నాకు ముఖ్యం అన్నట్టుగా ఆయన చెప్పారు, ఓకేనా. ఇక్కడ కూడా మనకి వచ్చే కొత్త ఫేస్లో రాబోయే ఏదైతే బిజినెస్ ఉందో అది కూడా మన ఆన్ పేస్ లాగే ఉంటుంది. అంటే పేరు మారుతుంది కానీ దానికి హెడ్, కర్త, కర్మ, క్రియ అంతా కూడా మన యాస్ సరే, ఓకేనా. ఇక్కడ మనకి టెక్ టీమ్ ఎవరు పనిచేస్తున్నారు, లీగల్ టీం ఎవరు, ఇవన్నీ కూడా మనం ఆలోచించకూడదు. కేవలం మనకి కర్త, కర్మ, క్రియ యాజ్ it is గతంలో ఎలా మన వేస్తారు ఇప్పుడు కూడా దానికి హెడ్, దాని యొక్క పూర్తి బాధ్యత అంతా కూడా మన యాస్ సార్ మీద ఉంటుంది. కాబట్టి దాంట్లో కొన్ని పేర్లు మారి అయితే వస్తాయి. ఆన్ బేస్లో ఉన్నట్టు దానికి కూడా ఒక ఈకో సిస్టమ్ అనేది ఉంటుంది. అది ఏ రకమైన ఈకో సిస్టమ్ అనేది మనకు తెలియదు. బట్ ఏంటంటే అది కూడా సింగిల్ లాగింగ్తో ఉంటుంది అన్నట్టుగా చెప్పారు. దాంట్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ప్రోడక్ట్స్ కూడా వస్తాయని చెప్పారు. అలాగే ఈ సంవత్సరం ఆఖరికల్లా దాదాపు అందులో ఒక 30 ప్రోడక్ట్స్ దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా యాస్ సార్ చెప్పారు. 30 కాకపోయినా మనం ఈజీగా ఒక 10-15 అయినా ఎక్స్పెక్ట్ చేయొచ్చేమో, ఎందుకంటే ఆయన ఈసారి కొంచెం గట్టిగానే దాంట్లో వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా మనకు తెలుస్తుందన్నమాట. గతంలో జరిగిన ఇబ్బందులు అన్నీ ఆయన చూశాడు కాబట్టి ఈసారి ఇటువంటి ఇబ్బందులు తలకాయ పోట్లు ఉండకూడదని ఆయన అయితే సైలెంట్గా ఇప్పుడు దాకా మనకి సెకండ్ బిజినెస్ ప్లాన్ గురించి చెప్పాల. ఒకవేళ ముందు చెప్పుంటే మనం కూడా ఆల్రెడీ చెప్పారు కదా అని ఉండేది. ఆయన ముందు చెప్పలేదు కాబట్టి మనం కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యమాట. అంతకుమించి ఇక్కడైతే ఏమీ లేదు. కాబట్టి మనం ఆల్రెడీ కంపెనీ మీద నమ్మకంతోనే ప్యాకేజీలు కట్టాం, కంపెనీ మీద నమ్మకంతోనే మనం ప్రాసెస్ని ఎంజాయ్ చేయడం జరిగింది. ఆ రకంగానే ఇప్పుడు కూడా కంపెనీ మీద నమ్మకంతోనే ఏం చెప్పినా దాన్ని బట్టి చేయాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆయన అయితే మళ్ళీ మన దగ్గర నుంచి డబ్బులు ఆయన ఏమీ ఇవ్వకుండా తీసుకోవడం నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను. చూద్దాము ఏ రకంగా చేస్తారండి. ముందుగా ఆయన మనకి ఎంతో కొంత అమౌంట్లు ఇచ్చి దాని ద్వారా ఆ కొత్త బిజినెస్లోకి ఎంటర్ చేస్తారా, లేదంటే ఎటువంటి డబ్బులు ఇవ్వకుండా డైరెక్ట్గా అందులో డబ్బులు అందులో పెట్టి ఆ బిజినెస్ మనకు ఫ్రీగా ఎంటర్ చేపిస్తారు. ఇలాగ చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ అన్నిటికి ఆన్సర్ కేవలం మన ఆన్సర్ మాత్రమే ఇవ్వగలరన్నమాట. అలాగే ఆయన ఒకటి చెప్పారు, కొత్త బిజినెస్ ఏమి ఎంఎల్ఎం కాన్సెప్ట్ కాదు, మ్యాట్రిక్స్ సిస్టమ్ కాదు, అలాగే ఇది గెట్ రిచ్ క్విక్ మోడల్ కాదు, అంటే డబ్బులు పెట్టగానే డబ్బులు వచ్చే మోడల్ కాదు, అలాగే ఇది ఎటువంటి ప్రాబ్లమ్ని క్రియేట్ చేయదు అన్నట్టుగా చాలా విషయాలు అయితే చెప్పారన్నమాట. కాబట్టి మనం దాని గురించి అయితే ఖచ్చితంగా మైండ్లో ఉంచుకోవాలి. అలాగే కొత్త బిజినెస్లో కూడా డిజిటల్ ప్రొడక్ట్స్తో పాటు ఫిజికల్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి అన్నట్టుగా మనకైతే చెప్పడం జరిగింది. చూద్దామండి, ఇవన్నీ కూడా చాలా విషయాలు అనేది బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి. ఏంటి, ఏం జరుగుతుంది, ఎప్పటికల్లా వస్తుంది, అసలు ఏది ఎప్పుడు ఉంటుంది అనేది ఎవరికి కూడా తెలీదు. ఆయన ఒక 60 రోజులు టైం పెట్టారు. ఆల్రెడీ ఒక వారం రోజులు అయిపోయింది, ఇంకా 52 రోజులే మనం ఇక్కడ ఉంది అని అనుకోవచ్చు అన్నమాట. కాబట్టి మనకి జూన్ ఎండింగ్ కల్లా, అంటే జూన్ ఎండింగ్ లోపు మనకి చాలా విషయాలపై క్లారిటీ వస్తుంది. ఈ వెబినార్స్ కొద్ది కొద్దిగా జరుగుతాయి, కొద్ది కొద్దిగా మనకి వాటిపైన క్లారిటీ వస్తుంది. అంటే 60 రోజుల దాకా మనకి ఏం తెలియదా అంటే అలానేది ఏం కాదండి. ఈ 60 రోజుల్లో కొద్ది కొద్దిగా మనకి సెకండ్ బిజినెస్ మోడల్ గురించి కానీ, లేకపోతే మన ఆన్ పేజ్లో బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న విషయాల గురించి కానివ్వండి, ఆయన కొద్ది కొద్దిగా మనకు చెప్పడానికి అయితే అవకాశం ఉంది. ఒకేసారి ఆయన చెప్పలేడు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో మొత్తం బయట పెడితే మళ్ళీ గతంలో జరిగినట్టు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా మనకు లేకపోలేదు అన్నమాట. ఓకేనా? ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి మనం పేషెన్స్గా ఆయన ఏం చెప్తారు, ఏం జరుగుతుంది, ఏంటి కథ అనేది కొద్దిగా వెయిట్ చేసి మనమైతే ఉండాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది అయితే మనం పోలింగ్ పెట్టాం రీసెంట్గా మొన్న, 33% వ్యక్తులు అయితే ప్రజెంట్ ఎటువంటి వర్క్స్ లేక జాబ్స్ లేక ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పబోతున్న ఈ యొక్క ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీలో మీరు ఫీల్డ్ ఆఫీసర్ కింద జాయిన్ అయ్యి మీరు కస్టమర్ని జాయిన్ చేసుకోగలిగితే ఫస్ట్ ఇయర్ అంతా మీకు 10% కమిషన్ వస్తుంది. అంటే ప్రతి నెల వాళ్ళు ఆర్డీ చేయాల్సి ఉంటుందండి. దీంట్లో 1 ఇయర్ నుంచి 7 ఇయర్స్ దాకా ఆర్డీస్ ఉంటాయి. అంటే సంవత్సరం కట్టుకోవచ్చు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, అలా 7 సంవత్సరాల దాకా ఆర్డీలు కట్టుకోవచ్చు అన్నమాట. రికరింగ్ డిపాజిట్ అనేది కట్టుకోవచ్చు. కాబట్టి ఇక్కడ 7 సంవత్సరాలు కట్టిస్తే బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకి 12.5% ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. వాళ్ళకి కానివ్వండి, మనకు కానివ్వండి, అంటే ఫీల్డ్ ఆఫీసర్కి కానివ్వండి 12.5% ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. దాంతోపాటు మీకు బాండ్ ఇస్తారు, దాంతోపాటు సేవింగ్స్ అకౌంట్ ఉంటుంది. దాంతోపాటు మీకు ఒక 7 నెలల తర్వాత ఎప్పుడైనా అమౌంట్ కావాలన్నా మీరు ఎంతైతే ప్రతి నెల ఆర్డీ చేస్తున్నారో దానికి డబుల్ అమౌంట్ అనేది 7 నెలల తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎటువంటి సిబిల్ స్కోర్లు లేకుండా మినిమం 6 నెలలు, అలాగే 7 నెలలు కూడా వాళ్ళు ఎంతైతే అమౌంట్ కడతారంటే 1000 కడితే దానికి డబుల్ వస్తుంది, 6 నెలల తర్వాత 2000 కడితే దానికి డబుల్, 3000 కడితే దానికి డబుల్, ఈ రకంగా వస్తుంది. ఇక్కడ వడ్డీ రేటు కూడా కేవలం రూపాయి 33 పైసలే. ఒక పక్క నుంచి మనకి 12.5% కూడా యాడ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఏదైతే ఆర్డీ కడుతున్నామో దాన్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ లోన్ అమౌంట్ కూడా క్లియర్ చేసుకోగలిగితే మళ్ళీ రెండోసారి మనకు లోన్ కావాల్సినప్పుడు మళ్ళీ అప్పుడు 10 నెలల్లో అయిందా, 15 నెలలు అయిందా, 20 నెలలు అయిందా అనే దాన్ని బట్టి దానికి మళ్ళీ డబుల్ ఇస్తారన్నమాట. చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద నేను ఇచ్చిన Indian cooperative society, Indian cooperative GKLOOKS అని గ్రూప్ ఉంది, దాంట్లో జాయిన్ అయ్యి దాంట్లో అడ్మిన్గా నా నెంబర్ ఉంది. ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు ఇంట్రెస్ట్గా చూపిస్తాను. ఎవరికైతే జాబ్ చేసుకోవాలి, జాబ్స్ ప్రజెంట్ లేవు, కొద్ది ఖాళీగా ఉన్నాం, ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నాం అనుకున్న వాళ్ళు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మంచి ఆపర్చునిటీ, మంచి లైఫ్ అనేది ఈ బిజినెస్లో ఉంటుంది. ఖచ్చితంగా మా సపోర్ట్ అనేది దాంట్లో ఉంటుంది. మన ఓపీ నుంచి కొద్దిగా డబ్బులు వచ్చేదాకా మనం ఏదో ఒక పని చేసుకోవాలి కదండి ఖాళీగా ఉండే బదులు. ఓకేనా, ఆలోచించండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.